లోహి తిన్నావు కదా, కొద్దిసేపు పడుకోపో.
ఈరోజు హాలిడే కదా, నేను పడుకోను.
అట్లుంటుంది మనతోని.
రేపు స్కూల్ ఉంది కదా నాన్న, మంచి రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది పడుకుంటే.
నేను ఈరోజు పడుకోను, నేను రేపు స్కూల్కి కూడా వెళ్ళను.
ఎందుకోరా? లక్షలు లక్షలు ఫీజు కట్టి నువ్వు ఇంటికాడ నుండి ఆడుకోవడానికా?
ఒక పెన్సిల్ కూడా కొనియావు కానీ ఇంకా లక్షలు లక్షలు ఫీజు అంట.
పెన్సిల్ ఎందుకు లేవురా? పోయినసారి అన్న అట్లనే ఉండే.
ఒక పెన్సిల్ ఉంటే అయిపోతుందా? బ్యాగ్ ఉండాలి, ఇంకా బాక్స్ ఉండాలి, బ్యాగ్ ఉండాలి, షూస్ ఉండాలి, ఇంకా బాటిల్ ఉండాలి. ఒకసారి చూడు, డొక్కు బాటిల్ ఇచ్చినారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
చూడు, డొక్కు బాటిల్ ఇచ్చినారు. మా ఫ్రెండ్స్ అందరూ కొత్త కొత్త కొనుక్కుంటున్నారు.
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు.
అవన్నీ కొనిస్తే నేను స్కూల్కి పోతా, లేదంటే నేను స్కూల్కి పోను.
ఏం నరసింహనాయుడు?
అవు అన్నా, చాలా మొండాడు.
నీకు స్కూల్లోనే బ్యాగ్ ఇస్తారు, బుక్స్ ఇస్తారు, పెన్సిల్స్ ఇస్తారు కదా. మరి ఇంకేంటి కొనేటి? ఒక బాటిల్, లంచ్ బాక్స్, షూ, అంతే కదా. అవి లేకుంటే ఏమైతే పాతవి ఉన్నాయి కదా.
నాకు అవేమద్దు, నాకు ఇప్పుడు కొత్తగా కావాలి. నాకు కొత్తగా కొనిస్తేనే పోతా.
అబ్బా నీతోటి వేయలేకపోతున్నావు, కొనిత్తపారా. ఆనాడు రెడీగా పో, కొనిత్తపా. ఇప్పుడు షాప్కి వెళ్తున్నాం కదా, వెళ్ళిన తర్వాత అక్కడ నీకు అవసరం ఉన్నదే తీసుకోవాలి. నాకు ఇది కావాలి అది కావాలి అనద్దు, సరేనా? అవసరం ఉన్నదే తీసుకోవాలి. పనాడు అయితే షాప్కి ఐస్ క్రీమ్ కొనుక్కుంటావా నువ్వా? ఐస్ క్రీమ్ కాదు పోయేది ఇప్పుడు మనం, ఐస్ క్రీమ్కి కాదు వెళ్ళేది, అన్నకి బ్యాగ్ తీసుకోవడానికి వెళ్తాం, స్కూల్ బ్యాగ్.
అత్త అత్త
అద్దవా? అవి స్కూల్లోనే ఇస్తారు నీకు క్రేయాన్స్. ఒక ఓన్లీ పెన్సిల్స్ ఉన్నాయి, ఎరేజర్ తీసుకోవాలి ఇంట్లో రాసుకోవడానికి. షార్ప్నర్స్ ఉన్నాయి ఇంట్లో.
రెండే ఉన్నాయిగా, అన్ని ఇరిగినాయి. అమ్మా తాకుంది అమ్మా పెన్ను చదివి నాకు.
నటరాజ్ పెన్ గిన్నె ఏం చేసుకుంటావు?
అన్ని గిన్నె గిన్నె వేసుకుంటా నేను. 1 2 3 4 5 ఇట్లాంటి 5 తీసుకుందాం.
తీసుకుంటావు తీసుకుంటావు నీకే.
కొనియాలి ఇవన్నీ నాకు.
ఇవన్నీ పట్టాయి ఇయ్యో, ఒక చిన్నది తీసుకోవాలి, ఇంత పెద్దది ఎందుకు?
కొనియాలి.
టూ మచ్ రే, టూ మచ్.
కొని.
పెన్సిల్ సరిపోతే ఇంకేంది నాన్న, ఒకటి ప్యాకెట్ చాలు.
ఎర్రర్లు అట్లంటే
పెన్సిల్స్ ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, ఇవి ఒకటి.
ఎర్ర
ఎరేజర్స్ కావాలి, ఎరేజర్ ఒకటే తీసుకుంటా. ఎరేజర్స్ ఆల్రెడీ ఇంకా 2 ఉన్నాయి ఇంట్లో, ఒక 1 ఇంకొకటి కావాలా?
ముందు చూడు.
ఇంకేం కావాలి చెప్పు.
ఎరేజర్స్
ఇంకా
ఇంకా నా లంచ్ బాక్స్.
ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి చెప్పు, స్టేషనరీ ఐటమ్స్ చెప్పు ఫస్ట్. ఎరేజర్, ఇంకా స్టాప్, అది పిన్ పంచ్ ఉంది. ఇది ఏంటిది? గ్లూ స్టిక్ అవసరం లేదు నీకు.
ఇంకా అతికియంగా అవి కోసం
ఏంటిది అతికియంగా
అతికియంగా ఏమైనా అవిటికి కావాలి.
అవసరం లేదు గ్లూ స్టిక్.
ఆహా
అది ఇది అనేసి
వచ్చాడు వచ్చాడు. చాక్లెట్ కాదు. ఈ ఫెవికాల్ కాదు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఈ ఫెవికాల్ కాదు.
Tom and Jerry చిన్న ఎరేజర్ అవుతుంది. టామ్ అండ్ జెర్రీ ఎరేజర్స్ రా. నువ్వు 2 తీసుకోమంటే నేను 4 తీసుకుంటున్నా, ఓకేనా?
నాకు కావాలి.
ఒక్కటే కావాలి, అందులో వేసేసి.
నాకు పేకలు కూడా కావాలి.
ఫెవికాల్ ఎందుకు? గ్లూ తీసుకునే తీసుకుంటే మళ్ళీ ఫెవికాల్ ఎందుకురా? ఇంకేం కావాలి?
ఇంకా
షార్ప్నర్స్,
బుక్స్
బుక్స్ నీకు స్కూల్లోనే ఇస్తారు. లంచ్ బాక్స్లు అక్కడ ఉంటాయి. ఇది స్టేషనరీ ఐటమ్స్.
అమ్మ మన గోల్డ్ కలర్ కనిపించింది కదా, ఆ చాక్లెట్ నేను బర్త్డేకి తీసుకున్నా.
సరే, నువ్వు ఫస్ట్ గివ్ అయితే తీసుకో, నీకు కావాల్సినవి తీసుకో.
దొరకద్దా అంటే
ఇది అద్దు, స్టీల్ది కాదు.
నాకు కావాలి.
అద్దు నా లంచ్ బాక్స్ వేరే తీసుకుందాం, స్టీల్ది తీసుకుందాం.
ఆహా నాకు ఇదే కావాలి.
అద్దు
నేను తీసుకుంటా.
వద్దు అన్నప్పుడు వద్దు, అక్కడ పెట్టుకో. నువ్వేమన్నా వచ్చేటప్పుడు ఏమన్నా నేను చెప్పింది తింటా అన్నావుగా, అక్కడ పెట్టుకోనా?
నాకు కావాలి ఇప్పుడు, నేను వేసుకుంటా.
వేసుకో.
200.
ఎంత? 200 ఏనా? ఇంకా ఇంత చిన్న 200 అట.
స్నాక్స్కి తీసుకుంటాను చూస్తున్నా కానీ ఇది పెద్ద మంచి లేవు. స్టీల్ బాక్స్ అయితే మంచిగా. నువ్వు ఆడ పెట్టేసి
అటు
ఎట్టు పా.
నేను ఉంటా.
పా.
వీడియో అయితే.
பாடல் அப்புறம் கொஞ்சம் மாறல்.
என்ன கதை என்ன கதை அகர முதல வந்த கதை தமிழின் அழகு சொன்ன.